గణతంత్ర దినోత్సవ వేడుకల్లో వివిధ శాఖల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శకటాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. వివిధ శాఖల్లో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను వివరిస్తూ పెరేడ్ గ్రౌండ్స్ లో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో శకటాలను ప్రదర్శించారు. ముఖ్య శాఖలైన వ్యవసాయ శాఖ, గృహ నిర్మాణ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ, సాంఘిక సంక్షేమ శాఖలో ఏర్పాటు చేసిన శకటాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. శకటాల ప్రదర్శనను జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి వీక్షించి అభినందనలు తెలిపారు.
సత్వర వ్యాధి నిర్ధారణ ద్వారా కూడా రైతులకి ఆర్థిక లాభం జరుగుతుంది. సుగతికి, ఉన్నతికి, ప్రగతికి వస్తుందండి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు పాదయాత్ర సందర్భంలో ఇచ్చిన వచ్చేసరికి ఇక్కడ ప్రపంచ బ్యాంక్ సౌజన్యంతో 14 లక్షల ఖర్చుతో పశుసంవర్ధక నడపకూడదు, మద్యం సేవించకూడదు, సీట్ బెల్ట్ ధరించాలి, సరుకుల రవాణా సమయంలో ప్రయాణికుల్ని కాపాడాలి. ఇలాంటివన్నీ కూడా వాళ్ళు మనకి మంచి సూచనలు ఇస్తూ మెల్లగా సాగింది. నెక్స్ట్ మనకి ఈ రవాణా అనేది అన్నిటికీ కూడా ఆర్థిక, సాంఘిక, రాజకీయ, సాంస్కృతిక అభివృద్ధికి రవాణా అనేది చాలా ముఖ్యం. దీనికోసం ముఖ్యమంత్రి గారు మంచి నిధుల్ని కేటాయిగా, ధీటుగా, సాటిలేని మేటిగా నేడు విద్యా వ్యవస్థ వెలుగొందుతోంది. అంతర్జాతీయంగా ఉన్నటువంటి పోటీ ప్రపంచంలో నిలబడటానికి మనము 204.12 కోట్ల నిధుల్ని విద్యాశాఖకి కేటాయించడం జరిగింది. విద్యతోటే మానవ సమాజానికి ప్రకాశం, వికాసం, జ్ఞానవంతమైన సమాజానికి ఉత్తమ పౌరులకి తయారు చేయటం. ప్రాథమిక, ప్రాథమికోన్నత మరియు ఉన్నత పాఠశాలకు 179 స్మార్ట్ టీవీలు సరఫరా చేయబడినాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మరియు వివిధ ఉపకులాల సంక్షేమం కోసం కలెక్టర్గా పనిచేస్తున్నారు. వారికి 559 కోట్ల రూపాయల నిధుల్ని స్త్రీ విద్యా దీవెన కింద మనం అందించడం జరుగుతుంది. అలాగే మాస్టర్లకు 10,000 రూపాయల గౌరవ వేతనం ఇస్తున్నారు. ఇలా ఎన్నో ఎన్నో సంక్షేమ పథకాలని అందిస్తున్నారు. సంక్షేమ శాఖని మనందరం కూడా స్వీకరిస్తున్నాము. షాపులలో రజకులు, టైలర్లు.